అందరికీ నేషనల్ ఎడ్యుకేషన్ డే సందర్భంగా College Education మా మునిపంపులకు 9 కిలోమీటర్ల దూరంలో ఉన్న మా రావణపేట మండలంలో మరి గవర్నమెంట్ కాలేజీలో ఎంపీసీ నేను చదవడం జరిగింది. సరే, అక్కడ కూడా సరే ఇంగ్లీష్లో మాత్రం అంత పర్ఫెక్షన్, ప్రాథమిక స్థాయి హై స్కూల్ స్థాయిలో ఇంగ్లీషు పర్ఫెక్ట్ లేకపోవడం వల్ల మరి అక్కడ కూడా నేను 36 మార్క్స్ తోటి ఫస్ట్ ఇయర్ కూడా అట్లా పాస్ కావడం జరిగింది. మరి ఇంగ్లీష్ అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పటికీ కూడా మరి ఇంగ్లీషు నేర్చుకోవడానికి ఇంకా అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. తర్వాత మ్యాథమెటిక్స్లో మోహన్ రెడ్డి సార్ అని ఇంకా ఇలా సారు కూడా చాలా కష్టపడేవాడు. తర్వాత మ్యాథ్స్ అంతో ఇంతో సరే కొంత చేయగలిగినాము. తర్వాత ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇంకా వివిధ సార్లు చెప్పేవాళ్ళు. ఆటలలో బాగా ఆడేవాడిని. మరి కాలేజ్ ఎడ్యుకేషన్లో నిరంతరం కాలేజ్ తర్వాత కూడా నేను పెద్ద పెద్ద వాళ్ళతోటి కూడా ఆడేవాడిని. తర్వాత కబడ్డీ టీంలో కూడా నేను జిల్లా స్థాయి గేమ్స్, కాలేజ్ లెవెల్ గేమ్స్లో నేను పార్టిసిపేట్ చేసేవాడిని. తర్వాత వాలీబాల్ కూడా కెప్టెన్గా కూడా నేను 2 ఇయర్స్ ఉన్నా. నేనున్నప్పుడే జూనియర్ కాలేజ్కి మరి సెకండ్ ప్రైజ్ కూడా మాకు రావణపేట జూనియర్ కాలేజ్కి రావడం జరిగింది. కాలేజ్ డే సందర్భంగా నిర్వహించిన పోటీల్లో మామూలుగా ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళకు, సైన్స్ గ్రూప్ వాళ్ళకు జస్ట్ పోటీ పెడితే మరి కబడ్డీ మేము ఒక సైన్స్ గ్రూప్ వాళ్ళకి, ఎంపీసీ బైపీసీ వాళ్ళం ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళని కూడా జస్ట్ ఓడగొట్టడం జరిగింది. ఆటలలో మాత్రం బాగా కాలేజీ లెవెల్లో ఆడాను. తర్వాత చదువులో కూడా సరే చదివాము, కానీ అంత పర్ఫెక్షను అక్కడ కూడా సైంటిఫిక్ ల్యాబ్స్ అని అవన్నీ కూడా పెద్దగా పర్ఫెక్షన్గా మేము సైన్స్ని కానీ నేర్చుకోలేకపోయినాం. సరే మ్యాథ్స్ కొంత కొంత నేర్చుకున్నాం, కానీ ఈ ఇంగ్లీష్ అయితే పూర్తిగా కొంత గ్రామరు అవి ట్యూషన్కు అక్కడ వెళ్ళి కొంత కొంత నేర్చుకున్నాం తప్ప పూర్తిగా అయితే మరి నేర్చుకోలేదు. అక్కడ మరి ఆ బేస్ సరిగా లేకపోవడం ప్రైమరీ హై స్కూల్ లెవెల్లో, అలాగే ఇంటర్మీడియట్లో కూడా అదే కంటిన్యూ అయ్యింది. సరే ప్రయత్నం చేసినాం కానీ అది ఇంగ్లీష్ అయితే పూర్తిగా నేర్చుకోలేకపోయినాం. ఇది నా కాలేజీ యొక్క మెమరీ.